హాయ్ అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో కమ్మగా కరకరలాడే బెండకాయ ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా మనం చేసిన బెండకాయ ఫ్రై అచ్చం ఫంక్షన్లో వేసే బెండకాయ ఫ్రైలా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. అలాగే రసం సాంబార్లోకైనా చాలా బాగా కుదురుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఫంక్షన్ స్టైల్లోలా నోరూరించే బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయ ఫ్రై చేయడానికి అర కేజీ వరకు బెండకాయలు తీసుకుని బాగా కడిగి తడి లేకుండా తుడిచి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తడి లేకుండా తుడిచి కట్ చేయడం వల్ల బెండకాయలు కట్ చేసేటప్పుడు జిగురు అనేది రాకుండా ఉంటుంది. అలాగే బెండకాయ ముక్కల్ని మరీ పలుచగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకోవడం వల్ల బెండకాయ ఫ్రై చేసేటప్పుడు కొంచెం సైజ్ అనేది తగ్గుతుంది. ఇలా కట్ చేసిన ముక్కల్ని రెడీగా పెట్టుకుని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇలా మనం బియ్యం పిండిని వేసుకోవడం వల్ల మనకి ఫ్రై అనేది క్రిస్పీగా ఉంటుంది. అలాగే పావు కప్పు వరకు శనగపిండి, టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. మన దగ్గర కార్న్ఫ్లోర్ లేదంటే ఈ ప్లేస్లో మైదా పిండినైనా తీసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుని ఈ పిండి మొత్తం బెండకాయ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మసాలాలన్నీ కూడా బెండకాయ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం నీళ్ళని ఎక్కువగా వేయకూడదు. ఈ పిండి అనేది బెండకాయ ముక్కలకి లైట్గా కూడయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా ఇలా కలిపిన తర్వాత గ్యాస్పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న బెండకాయ ముక్కల్ని తీసుకుని ఇక్కడ చూపించే విధంగా ఇలా విడివిడిగా వేసుకోవాలి. మనం ఇలా విడివిడిగా వేసుకోవడం వల్ల ఒకదానికోటి అంటుకోకుండా బెండకాయ ముక్కలన్నీ కూడా క్రిస్పీగా వేగుతాయి. ఇలా బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ కూడా క్రిస్పీగా వేగిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే బెండకాయ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇలా జాలిగంట పెట్టి పావు కప్పు వరకు వేరుశనగలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేరుశనగలు దోరగా వేగి కలర్ మారిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే జాలిగంటలో పది పన్నెండు వరకు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కలర్ మారిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే జాలిగంటలో నాలుగు కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఎనిమిది పది వెల్లుల్లి రేకల్ని చితక్కొట్టుకుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేశాక గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇవి కొంచెం వేడిగా ఉండగానే పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వీటికి ఉప్పు, కారం, మసాలా కూడా బాగా పట్టి ఇవి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్లోకి ఇవన్నీ వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలాగే మనకు కావాలంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. అంతే, మనకి చాలా సింపుల్గా కమ్మగా కరకరలాడే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేసిన బెండకాయ ఫ్రై రైస్లోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా సరే చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.